ఈ ఎర్రచందనం అమ్మి పుష్ప సినిమాలో అల్లు అర్జున్ అన్న మార్గైపోవాలా.
సార్, మప్టీలు వచ్చినాము. ఈరోజు ఒక్క ఎర్రచందనం దొంగనైనా పట్టుకునేలా. ఆగరా.
ఎప్పటి నుంచి చేస్తున్నావురా ఈ పని?
మీరు ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయినప్పటి నుంచి.
అంటే నేనైతే పట్టుకోలేనని. సార్, ఇదేదో పిచ్చుకోయ్ సార్.
ఎర్రచందనం అనుకుని 5 కిలోమీటర్ల నుంచి మోసుకొస్తున్నాను సార్.
ఎర్రచంద్రం ఏదో కూడా తెలీదా? ఎర్రి చందనం.
అయితే నేను పుష్ప సినిమాలో అల్లు అర్జున్ అన్న మరి కోటీశ్వరుడు అవ్వలేనా?
ఎర్రచంద్రాన్ని దొంగతనం చేసి ఎప్పటికి కావలేవు. ఎర్రచంద్రానికి యజమాని అయితే అప్పుడు కోటీశ్వరుడు అవ్వగలవు.
ఎర్ర
గవర్నమెంట్ చేత ఐడెంటిఫై చేయబడి రిజిస్టర్ చేసి జియో ట్యాగ్ కూడా వేస్తారు. అది మనకి పూర్తి సెక్యూర్ అండ్ 100% లీగల్ అన్న నమ్మకాన్ని కలిగిస్తాయి. ఓ సర్టిఫైడ్ ఓనర్ గా కంపెనీతో కలిసి కట్ చేసిన చెట్ల మీద వచ్చే ప్రాఫిట్ ని 60-40 రేషియోలో పంచుకోవచ్చు. ఈ రెడ్ శాండిల్ వుడ్ కి ఎందుకంత డిమాండ్ అంటే ప్రపంచవ్యాప్తంగా వీటి అవసరం చాలా ఉంది. కాస్ట్లీ ఫర్నిచర్ మేకింగ్ లో, ఆయుర్వేదిక్ మెడిసిన్స్ లో, అలాగే వీటి ఆయిల్ ని న్యూక్లియర్ రియాక్టర్స్ లో కూడా కూలెంట్ లా వాడతారు. మీరు కూడా 100% లీగల్ గా రెడ్ శాండిల్ వుడ్ మొక్కల్ని పెంచి మీ డబ్బుని రెట్టింపు చేసుకోవాలనుకుంటున్నారా? వెంటనే Sai properties and projects limited వాళ్ళని కాంటాక్ట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. నా పేరు Raghuram Reddy. Sai properties and projects limited red sandal farm lands deputy డైరెక్టర్గా నేను వర్క్ చేస్తున్నాను మార్కెటింగ్ సైడ్. సో ఫ్రెండ్స్, ఈరోజు మీరు చూస్తున్న ఈ మొక్కలు ఏవైతే ఉన్నాయో ఈ మొక్కలు వచ్చేసి మనవి కంపెనీ యొక్క రెండో వెంచరు SKG 2 Edavalli, కనిగిరికి సమీపంలో ఉంటుంది. లాస్ట్ 4.5 ఇయర్స్ బ్యాక్ మేము ఈ వెంచర్ని కస్టమర్కి సేల్ చేయడం జరిగింది. ఆ రోజు కస్టమర్ మమ్మల్ని నమ్మి పెట్టిన పెట్టుబడి ఈరోజు మొక్కల రూపంలో మీ అందరికీ కనపడుతూ ఉంది. సో కంపెనీ ఏదైతే చెప్తా ఉందో అది తూచ తప్పకుండా మేము పాటిస్తున్నాం, మా డెవలప్మెంట్ చూపిస్తున్నాం. కాబట్టి ఈరోజు దిగ్విజయంగా 33 వెంచర్లు పూర్తి చేసుకొని 34వ వెంచర్లోకి మేము అడుగుపెట్టబోతున్నాం. ఈ నెల 34వ వెంచర్ మేము ఓపెనింగ్కి సిద్ధమవుతున్నాం. సో ఫ్రెండ్స్, కరెక్ట్గా 2017లో మొదలుకొని ఈ రోజుకి మేము 33 వెంచర్లు పూర్తి చేసుకొని 3000 ఎకరాలకు పైగా సోల్డ్ అవుట్ చేసి ఉన్నాము. 10 లక్షలకు పైన మొక్కలు నాటి ఉన్నాము. సో ఇవన్నీ కళ్ళకి నిదర్శనంగా మేము మా కస్టమర్లకి చూపిస్తున్నాము. కస్టమర్లు కళ్ళతో చూసుకొని వాళ్ళ నమ్మకంగా మా వెంచర్లలో పెట్టుబడి పెడుతున్నారు. కాబట్టి మీరు కూడా ఆలస్యం చేసుకోకండి. ఏ రోజైతే 2017లో మేము మొదలు పెట్టామో 5 లక్షలతో పావు ఎకరం మొదలు పెట్టాము, 25 సెంట్లు. ఈ రోజు చూస్తుండగానే 8 లక్షలకు వచ్చేసింది ప్రైస్. కాబట్టి కాలం ఆగదు, సమయం వెళ్తూనే ఉంటుంది. సో ఈరోజు మీరు ఆలోచించకుండా నిర్ణయం తీసుకోండి, లేట్ చేయకండి. మీ ప్రతి పెట్టుబడి, మీ ప్రతి రూపాయికి తిరిగి 100కు రెట్లు కంపెనీ మీకు ఈ మొక్కల రూపంలో తిరిగి ఇవ్వబోతుంది. కాబట్టి మీ పిల్లల భవిష్యత్తు తరతరాలు బంగారు బాట మీరు వేయాలనుకుంటే మా సాయి ప్రాపర్టీస్ అండ్ ప్రాజెక్ట్స్ లిమిటెడ్లో మీ యొక్క చిన్న పెట్టుబడి మీ పిల్లల బంగారు భవిష్యత్తుకి బాటలు వేస్తుంది. కాబట్టి ఈ రోజే నిర్ణయం తీసుకోండి, ఆలస్యం చేయకండి. మా 34వ వెంచర్లో ప్రతి ఒక్కరూ పెట్టుబడి పెట్టి మీ పిల్లల భవిష్యత్తుకి ఒక పునాది వేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you friends, నమస్తే.